Audio Jungle. Audio Jungle.
Hey guys, welcome back to the Nature Explorers channel. మేము అరకులోని చాక్లెట్ ఫ్యాక్టరీకి వచ్చాం. దీని టికెట్ ప్రైస్ అడల్ట్కి 50 రూపీస్ అండ్ చైల్డ్కి 40 రూపీస్. చాక్లెట్ అంటే చాలామందికి, పెద్దవాళ్ళకి, చిన్నవాళ్ళకి, ఎవరికైనా చాలా చాలా ఇష్టంగా ఉంటుంది. అండ్ ఇక్కడ ఈ చాక్లెట్ ఫ్యాక్టరీలో మనకి ఫ్రూట్ నుండి చాక్లెట్ ఎలా తయారవుతుంది, దాని ప్రాసెసింగ్ మొత్తం డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫుల్ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ రకరకాల చాక్లెట్ షాప్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ బెంచెస్ కూడా చాక్లెట్స్ లాగానే డిజైన్ చేశారు చూడండి. చాక్లెట్స్ ఏమో అని పట్టుకొని చూస్తే కాదని తెలిసింది. ఇక్కడైతే 20 వెరైటీస్ ఆఫ్ చాక్లెట్స్ ఉన్నాయి. చాలా చాలా కలర్స్ అండ్ చాలా చాలా ఫ్లేవర్స్తో కూడిన చాక్లెట్స్. మేమైతే dark chocolate and white chocolates, ఇంకా కొన్ని వెరైటీస్ ఆఫ్ చాక్లెట్స్ తీసుకున్నాం. చాక్లెట్స్ చూసేసారుగా, ఇంకా చాక్లెట్స్ తయారీ విధానం అండ్ దాని ప్రాసెసింగ్ మొత్తం డీటెయిల్గా చూడండి. ఎలా హార్వెస్ట్ చేశారు అండ్ దాని ప్రాసెసింగ్ అంతా పెయింటింగ్ ద్వారా నీట్గా క్లియర్గా వేశారు. ఇక్కడ కనిపించేది మనకి కోకో ట్రీ, అది కోకో ఫ్రూట్ అన్నమాట. ఇది ఎలా ప్రాసెస్ చేశారు చాక్లెట్ని అనేది ఒక గైడ్ ద్వారా తెలుసుకుందాం. అతను ఏం చెప్తున్నారంటే, అండ్ ఈ కోకో ఫ్రూట్ ద్వారానే మనకి చాక్లెట్ అనేది తయారవుతుంది. లోపల కట్ చేస్తే ఇలా సీతాఫల్లా ఉంటుంది. ఒక్క ఫ్రూట్లో మనకి 20 to 30 గింజలు మాత్రమే ఉంటాయి. And next process fermentation. Sitaphal లాగా కోకో ఫ్రూట్లో కూడా మనకి వైట్ కలర్ లేయర్ ఉంటుంది. ఆ వైట్ కలర్ లేయర్తో జెల్లీస్ అండ్ సమ్ చాక్లెట్స్ చేస్తారు. అండ్ 1 to 7 days fermentation చేస్తారు. And next process is drying. And ఇక్కడ మనకు కనిపించేది cocoa beans. 1 to 15 days ఇలా డ్రై చేస్తారు. అండ్ నెక్స్ట్ ప్రాసెస్ మనకి మిషన్లో వేస్తారనమాట. దీనికి 180 డిగ్రీస్ నుండి 210 డిగ్రీస్ సెల్సియస్ పెట్టి ఈ మిషన్లో వేస్తారు. అండ్ ఇవన్నీ కోకో బీన్స్లో వెరైటీస్. అండ్ నెక్స్ట్ ప్రాసెస్ వచ్చి ప్రెస్సింగ్.
ఈ బీన్స్ ఆ మిషన్లో కానీ వేస్తే అదే వాటర్ తీసుకొని లిక్విడ్ ఫామ్లో తయారవుతుంది 1 to 2 అవర్స్లో. అండ్ ఈ మిషన్స్ వచ్చేసి మనకి చాక్లెట్ చాలా స్మూత్గా అండ్ ఫ్లేవర్డ్గా ఉండటానికి ఈ మిషన్స్ ఒక్కో మిషన్ యూజ్ చేస్తారు. అండ్ ఇక్కడ చాలా వెరైటీస్ ఆఫ్ చాక్లెట్స్ కూడా ఉన్నాయి, చాలా ఫ్లేవర్ఫుల్ చాక్లెట్స్. అండ్ ఇక్కడ మనకి కిడ్స్కి సమ్ రైడ్స్ అండ్ అడ్వెంచర్స్ కూడా ఉన్నాయి. మీరు కూడా అరకు వచ్చినప్పుడు కిడ్స్తో వస్తే ఇక్కడ తప్పకుండా చాక్లెట్ ఫ్యాక్టరీ ప్లస్ ఇది ఒక ప్లస్ అవుతుంది, బాగా ఎంజాయ్ చేయొచ్చు కిడ్స్తో. ఇందాక కనిపించింది కదా టికెట్ కౌంటర్, అక్కడికి వెళ్ళి దీనికి సపరేట్గా ప్రైసెస్ ఉంటే ప్రైసెస్కి తీసుకొని టికెట్ తీసుకొని ఇంకా ఎంజాయ్ చేసేయటమే. చాలా బాగుంది కదా. రైడ్స్ అన్నీ అయిపోయాక ఇంకా నెక్స్ట్ ఇంకా ఏమున్నాయని చూడటానికి ఇంకా పక్కకు వచ్చాము. ఇక్కడ బోల్డ్ అన్ని హ్యాండీక్రాఫ్ట్స్ షాప్స్ కనిపించాయి. అబ్బా ఎంత బాగున్నాయి అనుకున్నాము. ఈ బ్యాగ్స్ అయితే సూపర్ ఉన్నాయి కదా. మీరు కూడా వచ్చినప్పుడు షాపింగ్ కూడా ట్రై చేయండి. కాస్ట్ అయితే రీజనబుల్గానే ఉన్నాయి. ఈ జూట్ బ్యాగ్స్ కూడా బాగున్నాయి, ఎవరైనా తీసుకోవాలన్నా కూడా తీసుకోండి. ప్రైజెస్ కూడా రీజనబుల్లోనే ఉన్నాయి. ఇంకొంచెం పక్కకు వస్తే ఈ ఐరన్ ఆర్ట్స్ కనిపించాయి. ఇవైతే అరకు స్పెషల్, నేనైతే ఇంకెక్కడా చూడలేదు. చాలా బాగుంటాయి. మీ కబోర్డ్స్ డెకరేషన్కి అయితే చాలా అదిరిపోతాయి. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.